పారిస్ ఒలింపిక్స్ షూటింగ్ విభాగంలో భారత్కు ఇవాళ మిశ్రమ ఫలితాలు వచ్చాయి. స్టార్ షూటర్ మను బాకర్ మరోసారి సత్తా చాటింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ విభాగంలో మను బాకర్, సరబ్జోత్ సింగ్ జోడీ క్వాలిఫికేషన్లో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతక పోరుకు అర్హత సాధించింది. అటు 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ మహిళల విభాగంలో రమితా జిందాల్, పురుషుల విభాగంలో అర్జున్ బబుతాలు తుదిపోరులో నిరాశపరిచారు.
పారిస్ ఒలింపిక్స్ మూడో రోజు షూటింగ్ విభాగంలో భారత్కు మిశ్రమ ఫలితాలు దక్కాయి. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ మహిళల, పురుషుల విభాగంలో ఫైనల్స్లో భారత్ షూటర్లు నిరాశపరచగా 10 మీటర్ల ఎయిర్ పిస్టోల్ మిక్స్డ్ టీమ్ విభాగంలో మను భాకర్, సరబ్జోత్ సింగ్ జోడీ సత్తా చాటింది. స్టార్ షూటర్ మను భాకర్ మరో పతకానికి గురిపెట్టింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టోల్ మిక్స్డ్ టీమ్ క్వాలిఫికేషన్లో మను భాకర్, సరబ్జోత్ సింగ్ జోడీ మూడో స్థానంలో నిలిచి కాంస్య పతక పోరుకు అర్హత సాధించింది. మంగళవారం ఈ జంట దక్షిణ కొరియా ద్వయంతో కాంస్య పతకం కోసం పోటీ పడనున్నారు. ఇందులో గెలిస్తే భారత్కు మరో పతకం దక్కుతుంది. ఇదే విభాగంలో పోటీ పడిన మరో భారత జోడీ రిథమ్, అర్జున్ చీమా 576 పాయింట్లతో 10వ స్థానానికి పరిమితమై నిరాశపరిచారు. ఇప్పటికే 10 మీటర్ల ఎయిర్ పిస్టోల్ మహిళల విభాగంలో కాంస్యం గెలిచిన మను భాకర్ మిక్స్డ్ ఈవెంట్లోనూ పతకంపై కన్నేసింది. మంగళవారం జరిగే కాంస్య పోరులో మను పతకం గెలిస్తే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన wrestler Sushil Kumar, shuttler PV Sindhu సరసన చేరే అవకాశం ఉంది. అంతేకాదు, ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్గా చరిత్ర సృష్టించే అద్భుతమైన అవకాశం ఇప్పుడు మను భాకర్ ముందుంది. ఈ స్టార్ షూటర్ ఇంకా 25 మీటర్ల పిస్టల్ వ్యక్తిగత విభాగంలోనూ పోటీ పడనుంది. పురుషుల 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగం ఫైనల్లో భారత్ త్రుటిలో పతకం చేజార్చుకుంది. ఫైనల్లో యువ షూటర్ అర్జున్ బబూతా నాలుగో స్థానంలో నిలిచాడు. ఒక దశలో రెండో స్థానంలో నిలిచిన అర్జున్ ఒత్తిడికి లోనై నాలుగో స్థానానికి పడిపోయి పతకాన్ని చేజార్చుకున్నాడు. అటు 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ మహిళల విభాగంలో భారత షూటర్ రమితా జిందాల్ నిరాశపరిచింది. ఫైనల్ పోరులో 145.3 పాయింట్లతో ఏడో స్థానానికి పరిమితమైంది.